నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. సిగ్గు సిగ్గు నీట్ పేపర్ లీక్ కావడం, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు నీట్ పేపర్ లీక్ కావడం, సిగ్గు సిగ్గు. విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల ఐక్యత. నీట్లో అవకతవకలు జరగడం సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. ఎన్.టి.ఎ చైర్మన్ రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఎన్.టి.ఎ చైర్మన్ తక్షణమే రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఎన్.టి.ఎ చైర్మన్ ని అదుపులోకి తీసుకొని విచారణ జరిపించాలి, జరిపించాలి. ఎన్.టి.ఎ చైర్మన్ అదుపులోకి తీసుకొని విచారణ జరిపించాలి, జరిపించాలి. వర్ధిల్లాలి ఐక్య విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఐక్య విద్యార్థి సంఘాల ఐక్యత. ఎస్ఎఫ్ఐ DYFI ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నీట్ పరీక్ష అవకతవకలు జరగడం కానీ, నీట్ పేపర్ లీక్ చేసి కొందరు దొంగలు అమ్ముకున్నటువంటి పరిస్థితి కాబట్టి దీనిపైన మంది పేపర్ లీకేజ్ గురైనటువంటి వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళపైన కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే హర్యానాకు సంబంధించి హర్యానా రాష్ట్రంలో 8 మంది విద్యార్థులకు ఒకే కాలేజీ స్టూడెంట్స్ అయినప్పటికీ టాప్ ర్యాంక్స్ వచ్చాయని చెప్పేసి సేమ్ హాల్ టికెట్ సీరియల్ నెంబర్గా రావడం అనేది కూడా చాలా సిగ్గుచేటు. ఈ పేపర్ లీకేజ్ వెనకాల ఉన్నటువంటి దుండగులను కఠినంగా శిక్షించాలి. అలాగే నీటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ DYFIగా నిర్ణయం చేస్తూ పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చాక కూడా నీట్ ఎగ్జామ్ కూడా విచ్చలవిడిగా డబ్బులకు లీక్ ఉన్నారు కదా, మీకు ఏమన్నా ధమాకుంటే మీరు ఒక చదువుకొని పైకి వెళ్తే విద్యార్థుల కష్టాలు ఏందనేది ఒక పల్లెటూరు నుంచి వచ్చి కోచింగ్ తీసుకొని ఎంబీబీఎస్తో లక్షల రూపాయలు కట్టినటువంటి విద్యార్థులు ఈరోజు సీట్ రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రాజస్థాన్ సంబంధించి, గుజరాత్కి సంబంధించి కొందరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ మూడోసారి ఎన్నికల్లో గెలిచాక కూడా ఈ పేపర్ లీకేజ్ కావడం అనేది సిగ్గుచేటు. నరేంద్ర మోడీ రాజీనామా చేస్తారా లేకపోతే విద్యార్థులకు న్యాయం చేస్తారా మీరే తేల్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ ఏదైతే పదవులు అనుభవిస్తున్నాడో ఆ పదవులకు తగ్గట్టుగా అధికారులను నియమించి చాలా క్రమశిక్షణతోనే చాలా పకడ్బందీగా ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. కానీ ఈ పేపర్ లీకేజ్ వెనకాల ఉన్నది అతిపెద్ద దొంగలు ఎవరైనా కూడా న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు కనుక ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ కనుక కండక్ట్ చేయకపోతే మీరు రాజీనామా చేసే వరదాకా ఎస్ఎఫ్ఐ కానీ ఐక్య విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఉద్యమాలకు సిద్ధం కావాల్సిందిగా తెలియజేస్తూ ఇంతటితో ఈ సమావేశం ముగిస్తుంది.